హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోని sri krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర నుంచి అయితే మనం చాలా చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉన్నాము. ఏ రోజుకు ఆ రోజు మనకి ఏంటంటే బేల్స్ రాగానే సో కలెక్షన్స్ అప్డేట్స్ అనేది అయితే ఇస్తూనే ఉంటాము. సో చూస్తున్నారు కదా కలెక్షన్ మనకి ప్లెయిన్లో కానీ ఇట్లా లాలీపాప్ ప్యాటర్న్లో, అట్లాగే కాటన్, జార్జెట్, జూటు, షిఫాన్, జిమ్మిచ్చు, బెనారస్, ఇంక ఇలా చూసుకుంటూ వెళ్తే చాలా కలెక్షన్ అయితే ఉంటాయి అన్నమాట మనకి. ఇట్లా బెనారస్లో గోదావరిపేట, నారాయణపేట సారీస్, హ్యాండ్లూమ్ సారీస్, టిష్యూ ప్యాటర్న్లో పట్టు సారీస్ ఇలాగా మీరు చూసుకోవచ్చు. జార్జెట్లోని కూడా సో అంటే షేడెడ్ ఉన్నాయి ఫ్లోరల్ కాన్సెప్ట్స్లోని. సో బాందిని డిజైన్స్లో చాలా అయితే హైలైట్ అవుతున్నాయండి. హ్యాపీగా అయితే చూసేసుకోండి. మనకి విత్ సిల్వర్ జెరీ లైన్స్ ఇట్లా చెక్స్ ప్యాటర్న్లోని ఇంకా చాలా కలెక్షన్ అనమాట. ఒకటి అనైతే కాదు, లెనిన్లో, ఫ్యాన్సీలో, టీనేజర్ స్పెషల్ దుపటాస్ కలెక్షన్ అని. సో దేనికి అవే అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాం రెగ్యులర్గా మనం. ఇట్లాగే మంచిగా fancy pattu sarees అవి కూడా చాలా అయితే ఉంటాయండి. కుప్పడం ప్యాటర్న్లోని ఇలా మనకి లెనిన్ ఫ్యాన్సీ సారీస్ జ్యూట్లోని. అండ్ ఈ ఇలా ఇలా ఇంత కలెక్షన్ ఉన్నా కూడా ఏ రోజుకి ఆ రోజు ఏంటంటే మనకి మంచి మంచి ఆఫర్ ప్రైజెస్ అయితే ఇస్తూ ఉంటారు కలెక్షన్ అనేది. సో ఈ రోజు కలెక్షన్ అంతా కూడా మంచి టీనేజ్ స్పెషల్ కలెక్షన్ అయితే చూపించేస్తానండి. వీడియో ఎవరు ఎక్కడ కూడా అయితే మిస్ అవుట్ చేసుకోవద్దు. మనకి ఏంటంటే కొంచెం కస్టమర్స్తో బిజీగా ఉన్నా కూడా ఈ రోజు అంతా కూడా ఏంటంటే టీనేజర్ స్పెషల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను. Second video sir.
Fancy pattu.
Okay,
Fancy pattu కూడా సూక్ష్మ లోపాలండి.
వినండి, పదం వినండి, సూక్ష్మ లోపాలు.
అది
ఓకే
కేవలం ఐదు వందలు ఆరు వందల రూపాయలు పైన అబోవ్ ఉంటాయి కూడా. కేవలం రెండు వందల యాభై రూపాయలు.
okay, so two fifty rupees అండి. వెయ్యికి నాలుగు చీరలు. ఈ పదం బాగుంది. ఇలా అయితే మన ఆడవాళ్ళకి కూడా నచ్చుతాయి అండి. కేజీ సేలు, సో ఇంతకింత అంటే బాగుంటాయి. వెయ్యికి నాలుగు చీరలు, మంచి fancy pattu చీరలు అయితే ఉన్నాయి. టిష్యూ బ్యాక్గ్రౌండ్ వస్తున్నాయి, బెనారస్లో వస్తున్నాయి, వామ్ సిల్క్లో వస్తున్నాయి. సో చాలా mix and match collection, checking అనేది ఉండదు. ఈ పదం కూడా వినండి.
ఐదున్నర నుంచి ఆరు మీటర్లు అండి.
ఓకే, ఐదున్నర నుంచి ఆరు మీటర్లు. పదాలు కొంచెం చెవులో వేసుకుంటే చక్కగా ఎవరికి ఏ తలనొప్పి రాదు. హ్యాపీగా చూడండి మీనాగరిలో ఎంత బాగుందో. ఇది కథన్ ప్యాటర్న్లో వస్తుంది ఫ్యాన్సీలో, హోమ్ సిల్క్గా ఇట్లా ఆర్గాన్జా మీద వర్క్ అండి. అలా అని ప్రతి మెటీరియల్ చెప్పండి మేడం అంటే అవ్వదు, అన్నీ కూడా చెక్ చేయలేము. సో సాఫ్ట్ ప్యాటర్న్లో కూడా వస్తున్నాయి. సో చూసుకోండి ఇలా అన్నమాట. ఏదైనా వెయ్యికి నాలుగు, ఒకటి రెండు వందల యాభై రూపాయలు. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇందులో కాపర్ స్టైల్ వస్తున్నాయి, పింక్ జరీ ఉన్నది, సెల్ఫ్ బుటాస్ ఉన్నాయి. ఇగో ఆల్ ఓవర్ సారీ చూడండి అసలు ఎంత బాగుందో. మళ్ళీ రెండు సైడ్లు బార్డర్, ఫుల్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు. ఇదిగో ఓకే, చాలా సాఫ్ట్ అయితే ఉందండి ఫ్యాబ్రిక్, చక్క టూ సైడ్స్ బార్డర్. దీనికి ఎక్కడేం లేదుగా.
ఎందుకు ఇలా వీడియో ఇంత పొద్దున్న ఫస్ట్ వీడియో విన్నాం కదా, చెప్తాం అనుకోండి, నాకు జెండు బొమ్మలు అవసరం లేదు, ఇంకా
ఓకే ఉంటే అవును సార్ అయిపోద్ది. ఓకే, ఉండొచ్చు ఉండకపోవచ్చు, సో మిస్టేక్ అదే ఉంటాయని కొనుక్కోండి, కానీ ఏమో చెప్పలేము.
ఉంటాయని కొనుక్కోమని చెప్పండి.
సో ఆ పదం అయితే వాడేస్తున్నాము. అసలు రెండు వందల యాభై రూపాయలకి ఏమొస్తుందండి, డిజైనర్ బ్లౌజ్ రాదు. అలాంటిది మనకి ఇంత చీర అయితే వచ్చేస్తున్నాయి సారీస్ అనేది. Five and half to six meters అంటే ఐదున్నర నుంచి ఆరు మీటర్లు, తెలుగులోనే చెప్తున్నాం. చక్కగా వినండి, కొనుక్కోండి. ఎవరికి ఎన్ని కావాలి అన్నా హ్యాపీగా ఎన్ని అయినా ఇచ్చేస్తారు. హోల్సేల్ are retail అండి, ఎలాగంటే అలా తీసుకోవచ్చు మీరు చక్కగా. చూడండి మంచి తిక్కుకి కాపర్ జరీ బార్డర్, ఇక ఎలిఫెంట్ గ్రే కలర్ ఇచ్చిండు, పింక్ ఎంత బాగుందో టిష్యూలోని. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ అయితే వస్తుంది కాపర్ స్టైల్. ఇగో గ్రీన్లోనే లైట్ ఆకుపచ్చ, అరిటాకుపచ్చ గ్రీన్ అంటారు అది. అండ్ ఎల్లోలోని మళ్ళీ ఎలిఫెంట్ ప్లెయిన్ ప్యాటర్న్ చూడండి. బార్డర్లెస్ సారీస్ అడుగుతారు కదా, ఇదిగో ఇవి కూడా ఉన్నాయండి. చక్కగా సింపుల్గా తీసుకోండి. ఏదైనా మనకు ఒకటే రేట్ అండి, మళ్ళీ రేట్ మారేదేం లేదు. ఇదిగో ఇట్లా అనమాట సేమ్లో మీకు కావాలి అన్న అంటే ఉంటాయి, ఉండకపోవచ్చు, చెప్పలేము. సో ఇట్లా చూసి కావాల్సిన కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి. మనకి ఇట్లా సెల్ఫ్ డిజైన్స్లో కూడా వచ్చేస్తున్నాయి చక్కగా. సో చాలా కలెక్షన్ అయితే తెప్పించేశారు. ఆషాఢం ఆడి ఆషాఢం ఆఫర్స్ అండి మన sri krishna sarees వాళ్ళ దగ్గర నుంచి. యాక్చువల్గా వీళ్ళకి స్పెషల్గా ఒకరు ఆఫర్ అని చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏ వీడియో పెట్టినా కూడా మనం అన్ని ఆఫర్స్లోనే ఇస్తారు. అది కూడా వన్ డే ఆఫరేనండి. సో ఇవి కూడా మీకు వన్ డే ఆఫర్లోనే వస్తున్నాయి. చక్కగా టెంపుల్ బార్డర్ సారీస్ కూడా ఉన్నాయండి. ఇందో షేడల్లో బాగుంది కదా, సెల్ఫ్లో వస్తుంది ఇది పింక్ జరీ అన్నట్టుగా, చెక్స్ బాగుంది, pink blue checks copper style. So ఇలా ఏవి కావాలన్నా చక్కగా ఆన్ స్క్రీన్ మీకు మూడు నెంబర్లు అయితే ఇచ్చాము. సో స్టార్టింగ్ టు ఎండింగ్ మీరు ఏ నెంబర్కి అయితే పిక్స్ పెడతారో అదే నెంబర్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వరకు కూడా సేమ్ ఆ నెంబర్కే పింక్ చేయండి. గోల్డ్ బాగుంది, బ్లాక్ గోల్డ్, ఇది బ్లాక్ గోల్డ్.
వేవ్స్ డిజైన్ అండి, గోల్డ్ విత్ గ్రీన్ వస్తుంది. So blue with green lines pattern fancy saris కూడా ఉన్నాయి. సో చాలా కలెక్షన్ అన్నమాట. ఇంకా ఇది ఉంది అది లేదు అని కాకుండా అన్నీ కూడా కాకపోతే పట్టు పాటలో అంటే fancy pattu sarees అని ఆల్రెడీ మనం చెప్పేసాము. సో అవే సారీస్ అన్నీ కూడా మిస్టేక్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది కూడా చెప్పారు. మెజర్మెంట్ అయితే ఐదున్నర నుంచి ఆరు మీటర్లు అయితే వస్తాయి. ఇదిగో ఇవి మంచి ఫ్యాన్సీ సారీస్ అండి. ఇవేంటంటే దీనికి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసి పెడితే బాగుంటాయి కలెక్షన్. ఏదైనా మీకు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. చూడండి అలాగ అక్కడ కలెక్షన్ పెరుగుతుంది, వాళ్ళు అక్కడ సారీస్ సర్దుతూ ఇక్కడ మనకి వీడియోకి అయితే ఇస్తున్నారు. సో రీసేల్ చేసుకున్న వాళ్ళు కూడా మంచి ఆఫర్ అండి. చక్కగా ఇప్పుడు కొనేసుకున్న తర్వాత మీరు హ్యాపీగా రీసేల్ చేసుకున్నా కూడా మంచిగా మీకు మార్జిన్ అయితే వస్తుంది. సో ఆ విధంగా కూడా మీరు ఇప్పుడు పర్చేస్ చేసి ఉంచుకోవచ్చు అనమాట. అదే టైలర్స్ వాళ్ళు అయితే ఏంటంటే ఇప్పుడు డిజైనర్ క్రాప్ టాప్స్ అట్లా అంటారు కదా, సో పట్టులు ఇప్పుడు శ్రావణ మాసానికి మీకు కావాలంటే డిజైనర్ క్రాప్ టాప్స్ టైప్ కూడా మీరైతే డిజైన్ చేయించుకోవచ్చు, బాగుంటుంది కలెక్షన్ అనేది. మీరు చూస్తున్నారు ప్లెయిన్ కలర్ అయితే బాగుంది కదా. సో మంచి dignified waves design. Next green colour అండి, గ్రీన్ విత్ కాపర్ అయితే వస్తుంది. సో గ్రేప్ వైన్ కలర్కి ఇట్లా గోల్డ్ అనమాట boxes design. Blue light and dark blue, ఎల్లోకి బ్లాక్ కలర్. సో ప్యారెట్ గ్రీన్కి వచ్చేసరికి మంచి రెడిష్ పింక్ కలర్ అయితే వస్తుంది. Light and dark green shade, peacock green చెక్స్లోని radium yellow green blue colour అయితే వస్తుంది బాక్సెస్. సో టిష్యూ గ్రీన్ అండి, పింక్ కలర్ అయితే ఉంది. సో చూసుకోవచ్చు pink and blue colour combination. Next wine అండి. సో ఈ విధంగా చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి మనకి, హ్యాపీగా అయితే చూడండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి జరీ ప్యాటర్న్ అయితే వస్తుంది, కాపర్ స్టైల్. సో దేనికి అదే హైలైట్ అనమాట. ఇంకా చూడండి వన్ మోర్ కలెక్షన్. డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి మనకి. బాటిల్స్ ఇట్లా సర్కిల్స్ డిజైన్లోని and maroon shade, ink blue shade ఒక్కసారి. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. మంచి బ్రైట్ కలర్ చార్ట్లో కూడా వస్తున్నాయి. చూస్తున్నారా మనకి మంచి ఆరెంజ్, థిక్ పింక్ కలర్, ఇలాగ మనకి ఏంటంటే టిష్యూ అంటే ఫుల్ గోల్డ్తో హైలైట్ చేసిన సారీస్ అవి కూడా ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇదైతే ఫుల్ గోల్డ్ ఇంకా చెక్స్ బాక్సెస్ డిజైన్ అనమాట. మీకు పింక్, మహారాణి పింక్ అంటారు కదా, pink, golden yellow colour. So pink మళ్ళీ మనకి ఇట్లా ఫ్లవర్స్ డిజైన్, డిజైన్లు కూడా మారుతున్నాయి అసలు. ఇదిగో చూడండి బాక్సెస్ డిజైన్ ఎంత బాగుందో అసలు, దేనికి అదే బాగున్నాయండి నిజంగా. అసలు టూ ఫిఫ్టీ రూపీస్కి ఏం వస్తున్నాయి, ఒక్క నిమిషం వినండి, చక్కగా ఆలోచించండి, హ్యాపీగా కొనుక్కోండి. ఇదిగో ice cream green colour colour బాగుంది, యాపిల్ గ్రీన్లోని రెడ్ మెరూన్ షేడ్, అదిగో బ్లాక్లో కూడా ఉంది, బ్లాక్ ఫ్లవర్స్ ఇదిగో గ్రీన్లో. నెక్స్ట్ పింక్, పింక్లో చాలా పింక్స్ అయితే ఉన్నాయండి. పింక్ అండ్ గ్రీన్లోని మనకి చాలా కలెక్షన్ ఉన్నాయి. ఇగో గోల్డ్ విత్ రెడ్ అయితే వస్తుంది. నెక్స్ట్ బ్లూ అండి, నవీ బ్లూకి గోల్డ్ పింక్, మెరూన్కి గోల్డ్ కలర్, అండ్ ఇది బ్రింజాల్ కలర్కి మనకి గోల్డ్ జరీ బార్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు. డిజైన్స్ అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి.
చూసిన వెంటనే కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి వన్ డే ఆఫర్ సేల్ అయితే ఇస్తున్నారు. అది కూడా మన sri krishna sarees నుంచి అయితే వీడియో అయితే ప్రజెంట్ చేస్తున్నామండి. వీళ్ళ షాప్ అయితే మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ అండ్ బి అయితే వస్తుంది. చూడండి, మంచి సాఫ్ట్లో అసలు ఎంత షైనింగ్ ఉంది కదా, భలే ఉంది. గోల్డ్, గ్రీన్, వైన్, ఇగో మళ్ళీ డార్క్ వైన్కి గ్రేప్ కలర్కి గ్రీన్ వస్తుంది. ఇది మెరూనిష్ రెడ్కి green red combination. Next snuff colour అది. అండ్ ఇది వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో. ఇదిగో చూసుకోండి డిఫరెన్స్ అనేది ఇటు ఇటు మనకి చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా కలర్స్ అవి కూడా చాలా కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగో సెల్ఫ్లోని అసలు ఈ ప్యాటర్న్లో ఎన్ని ఉన్నాయో మనకి చక్కగా. ఇదిగో కలర్స్ చూస్తున్నారా, కలర్స్ మారుతున్నాయి. ఆల్రెడీ ఫస్ట్లో కూడా పెట్టారు. ఇదిగో ఇది కూడా ఎంత బాగుంది. హెవీ పట్టు కూడా ఉన్నాయండి, కానీ ఇంకా ఒకటే రేట్ మనకి. రేట్ అయితే ఇంకెక్కడ ఏం మారలేదు, ఒకటే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఏదైనా మీకు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. సో రండి, ఎంచుకోండి, కొనుక్కోండి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. సో లిమిట్ అని అయితే ఏం లేదు. ఇవన్నీ సారీస్ ఉన్నాయా అన్నీ తీసుకుంటాము అంటారా, అన్నీ తీసేసుకోండి. సో అలా అయినా పర్చేస్ చేసుకోవచ్చు, no problem.
మొత్తం కావాలన్నా కూడా ఇచ్చేస్తాను ఒక్క party.
Okay, at a time అన్ని చీరలు కూడా
ఎందుకంటే నాకు కూడా తెలివితేటలు కొంచెం పెరిగినాయి. ఫస్ట్ వీడియో మెన్షన్ చేశారు చూసా కదా, నాకు కొంతమంది తెలివితేటలు పెంచుతున్నారు.
నేర్చుకోవాలి. అవునా? ఓకే, సో నెగిటివ్.
ఎందుకంటే మరి ఇంకో నీకు మారాలి కదా.
అవును సార్.
అది ఆల్రెడీ సేమ్ మ్యాటరు గుంటూరే పరమాయికుంట.
ఓకే.
అత్తగారు యాభై చీర కొన్నారు, కోడలు గారు పదిహేను పది చీర పదిహేను కొన్నారు. అత్తగారు మొత్తం అమ్మేసింది. అమ్మేసి ఐదు చీరలు అవి పోలేదంట.
ఓకే.
పోకపోతే ఏం చేసింది, శ్రీకృష్ణ గారు రిటర్న్ ఉంటారు తీసుకోరని చెప్పింది, కత్తెర పెట్టి బెజ్జం పెట్టింది.
ఓకే.
అది కోడలు చూసింది. కోడలు గారు ఫస్ట్ ఇప్పుడు కాదు, నాకు పదిహేను సంవత్సరాలు పరిచయం.
Okay sir.
ఆమె చూసి శ్రీకృష్ణ గారు ఇలాగా అత్తయ్య గారు హోల్ హోల్స్ పెట్టిందండి అంది. దేనికి అమ్మ హోల్స్ పెడతా, పోకపోతే మార్చుకోవచ్చు కదమ్మా, హోల్స్ పెడితే తనకు నష్టం నాకు నష్టం కదా అన్న. లేదు మళ్ళీ చూసుకుంటా చూసుకుని హోల్స్ పెట్టేసింది. సరేనమ్మా మనం చెప్పాను చెప్పొద్దని, ఓకేనమ్మా అని.
అవునా?
తెల్లారా వచ్చింది. ఏమంటే అన్నీ బాగా అమ్ముకున్నామండి, నాలుగు ఐదు చీరలు డ్యామేజ్ వచ్చిందండి. చూడంగానే ఏమైంది, ఆమె నాకు వీడియో పంపించేసింది. వీడియో పంపించి అమ్మని డిలీట్ చేసాను.
ఓకే.
చేస్తా మేడం అన్న, చూసి అమ్ముతా ఎలా కట్ చేస్తుందని నిన్ను చూస్తుంటే అప్పుడు చెప్పా, ఇది పైన డ్యామేజ్ కదమ్మా, ఆల్రెడీ మీ వీడియోలు పంపించాము, ఓపెన్ చేసిన చీరలు అవి, దానికి డ్యామేజ్లో ఎట్లా వచ్చిందండి తెలియదండి.
అవునులే.
మీ ఇంట్లో కత్తిరి ఉందా? ఉందండి. ఇంకోసారి కట్ చేయండి బాగుంటుంది అన్న.
ఓకే.
మరి యాభై చీర కావాలండి. లేలే మేడం అన్న. ఎందుకంటే ఒక్క తప్పుడు వాక్యానికి అలవాటు పడితే ఆటోమేటిక్ ఇంకో తప్పు చేయాలనిపిస్తుంది వాళ్ళకి.
వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఆ తప్పు మీకు సంతోషం అనిపిస్తుంది కానీ అవతల వ్యక్తికి బాధేస్తుంది. అది తెలుసుకోండి ఎప్పుడైనా సరే. ఐదు చీరలు అమ్మకపోతే తెచ్చేసేయండి, హోల్స్ పెడతావు ఉపయోగం ఉంది, అది ఇన్ని నష్టపోవాలి.
మార్చుకోవచ్చు.
అది అలా తప్పుడు నిర్ణయాలు ఎప్పుడు తీసుకోవద్దు.
ఓకే.
ఇబ్బందికరంగా ఉంటే తేండి.
హ్మ్.
ఏం యాభై చీరకున్నప్పుడు ఐదు చీరలు మార్చుకున్నా ఏమైంది, ఇబ్బంది ఏముంది, హ్యాపీగా మార్చుకుంటాగా నేను.
హ్మ్.
డ్యామేజ్ పెట్టంగానే ఇప్పుడు ఆ డ్యామేజ్ నేను చీరలు తీసుకోలేదు, ఆమె లాస్ట్ అమ్ముకుంది.
హ్మ్. వేస్ట్ కదా అనవసరంగా.
ఆలోచన మార్చుకోవాలి ఎప్పుడైనా.
ఓకే. హ్మ్.
ఒకరి మీద నెత్తి చేయి పెట్టామంటే పైన ఇంకోటి పెడతాడు చెయ్యి.
అదే.
అది వ్యాపారం అంటే వ్యాపారంగా ఉండాలి, అంతేగాని లాజికల్ చేస్తే వ్యాపారం కాదు.
హ్మ్. Okay sir.
అది చేసే వాళ్ళకి వర్తిస్తుంది ఈ మాట.
అదేలెండి. ఎవరైతే అట్లా బ్యాడ్‌గా బిహేవ్ చేస్తున్నారో వాళ్ళకేనండి. అందరికీ అయితే కాదు. దయచేసి మళ్ళీ దీనికి కూడా నెగెటివ్‌గా అయితే అనుకోకండి.
అది
ఎందుకంటే అతను ఎప్పుడూ అయితే చెప్పరు. ఇన్ని వీడియోస్‌లో కూడా మనకెప్పుడు రాము గారైతే ఏమి చెప్పలేదు. అతను ఎంత బాధపడి ఆ జెండు బామ్ పులుముకుంటున్నారో. సో, అందుకే మనకు అంత సేపు అయితే చెప్పారు.
అసలు ఎంతమందికి తేడా పడితే ఛానల్ వాళ్ళకి డబ్బులు రావట్లేదు సార్, కస్టమర్ ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి ఎంతోమంది హెల్ప్ చేశాను నేను.
హ్మ్. ఓకే.
అది కూడా వాళ్ళకి అర్థం కావట్లే. మన వీడియోలో చాలామంది పంపించాను నేను, లింకులు పంపించా.
అందుకనే. హ్మ్.
పంపించినాక ఇదంతా కస్టమర్ డబ్బులు తీసుకుంటే మాకు సరిగ్గా ఇవ్వట్లేదు సార్, కొంచెం హెల్ప్ చేయమని వాళ్ళు కూడా హెల్ప్ చేశారు.
హ్మ్.
అసలు మీరు ఎవరో నాకు తెలియదు, అవతల పార్టీ నాకు తెలుసు, రోజు మొఖమాగా చూసుకుంటాం, అయినా పర్లే అని చెప్పేసి మొఖమాగా తిట్టుకున్నా పర్లే అని చెప్పేసి అవతల పార్టీ ఎవరు తెలియపోయినా సరే వాళ్ళకి హెల్ప్ చేసినా కూడా నా మీద నేను చేస్తున్నారు.
అది. హ్మ్. హ్మ్.
అది అవసరమా?
అదే. అందుకే కొంచెం ఒక్కసారి.
అది కూడా నేను మారుతున్నా ఇప్పుడు. ఏమైనా తేడా పని అనుకోండి వాళ్ళకే ఫోన్ చేసుకుని వాళ్ళని అడగండి, నేనైతే హెల్ప్ చేయను ఎవరికి.
హ్మ్. అంతే. ఏ గోల లేదు. ఇప్పుడు మీ షాప్ వరకు మీది అంతే.
అంతే.
ఏదైనా ఎవరి షాపు వాళ్ళదేనండి. సో, వీళ్ళది వాళ్ళది అంటే ఇంకేం చెప్పలేరనమాట. హ్యాపీగా కలెక్షన్. సో, ఇది హోల్‌సేల్ ఇంకా మొత్తం ఇంకొకటే రేట్ అండి. రెండు వందల యాభై రూపాయలు. సో, చాలా కలెక్షన్ ఉన్నాయి. బట్ ఇది కూడా మనకి వన్ డే ఆఫర్ సేల్ మాత్రమే ఇస్తున్నారు. లోనే ఇంకొక అద్భుతం అండి. ఇవేంటి సార్ మనకి?
Linen digital
Linen digitals. Okay. ఇవి రేట్ ఎలా ఇస్తున్నారు?
రెండు వందల ఇరవై ఐదు రూపాయలు చీర జాకెట్.
ఓకే. సో, రెండు పాతికి మాత్రమే అండి. చీర జాకెట్ కలిపి వస్తున్నాయి. అన్నీ కూడా లెనిన్ సారీస్. ఇక్కడ నుంచి మీరు చూస్తున్నవన్నీ linen digital designs అయితే వస్తున్నాయి. కలర్స్ ఉన్న డిజైన్స్ అయితే ఇక్కడ వేస్తున్నారు. చక్కగా చూడండి. ఏదైనా మీకు రెండు వందల పాతిక రూపాయలు మాత్రమే పడుతున్నాయి. దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. సో డైరెక్ట్గా వచ్చి కొనుక్కుందాము అనుకునే వాళ్ళు చక్కగా చేతిలో డబ్బులు అయితే తెచ్చుకోండి. ఎందుకంటే ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళకి ఎలాగో ఫోన్పే ఆప్షన్ తప్పదు. సో డైరెక్ట్ విజిట్ అయితే క్యాషే ప్రిఫర్ చేయండి. మనకి వీళ్ళ షాప్ వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. శ్రీకృష్ణ సారీస్ అని. సో మీకు అట్లా ఐడెంటిటీ రాకపోయినా పైన చక్కగా బోర్డు మీద కృష్ణుడి బొమ్మ కూడా ఉంటుంది. అలా కూడా చూసి మీరు అయితే ఈజీగా అయితే మీరు ఐడెంటిటీ చేసుకోవచ్చు. కలర్స్ చూస్తున్నారా? డిజైన్స్ కలర్స్ మస్టర్డ్లో ఉంది, స్నఫ్లో వస్తుంది, కాఫీ కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది, మెహందీ గ్రీన్లో వేశారు. ఇదిగో బ్లూలో మళ్ళీ ఇంకొకటి అండి, మెహందీ గ్రీన్ కలర్ డిజైన్ మారుతుంది. అండ్ ఇది కూడా మనకి గ్రీన్ షేడ్లో అయితే వస్తుంది, లైట్ చాక్లెట్ కలర్.
కొన్ని డబల్ డబుల్ వస్తాయండి
అదే కొన్ని ఉన్నాయి, అలానే అన్నీ ఉంటాయని అడగండి. ఇక్కడ ఏవైతే వస్తున్నాయి సో అవే చూసి కొనుక్కోవాలి.
అంతే.
మళ్ళీ టూ ట్వంటీ ఫైవ్ అండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా రెండు వందల పాతిక రూపాయలు షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది.
చూడండి డిజైన్స్ కలర్స్ ఇక్కడ అయితే చక్కగా వేశారు. అలాగే మీకు స్క్రీన్ మీద స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా వాళ్ళ షాప్ తాలూకువి మూడు నెంబర్స్. అంటే ఒకరు కామెంట్ అయితే పెట్టారు స్క్రీన్ నిండా నెంబర్స్ ఉన్నాయి అంటే, ఇప్పుడు డిస్క్రిప్షన్ ఎవరు చెక్ చేయట్లేదండి. ఉన్న బిజీ లైఫ్కి ఏంటంటే ఎక్కడైనా చీర నచ్చిందా సో అక్కడ స్క్రీన్ షాట్ తీసేసి పెట్టేసుకుంటాం, షాప్ డీటెయిల్స్ లేవని అడుగుతున్నారు స్క్రీన్ మీద మెన్షన్ చేయకపోతే. సో అందుకనే ప్రతి నెంబర్ కూడా నేను ఆన్ స్క్రీన్ మీదే మెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే డిస్క్రిప్షన్ చెక్ చేయరు, మేడం డీటెయిల్స్ ఇవ్వలేదండి వీడియో ఎందుకని కూడా మళ్ళీ మెసేజెస్ వస్తాయి. సో అందుకే చక్కగా చూడండి, మీకు స్క్రీన్ మీద వాళ్ళ మూడు నెంబర్స్ ఇస్తున్నాను.
ఒక్క ఒక ఫోన్కి ఇచ్చి మనం అదే అదే ఐటమ్ ఇంకో నెంబర్ కూడా ఇస్తున్నారు.
అదిగో అలా కూడా ఇవ్వద్దు.
టైం వేస్ట్ అయిపోతుంది. వాళ్ళు జరిగిన నిన్న జరిగిన వాళ్ళకి పదిహేను మంది కొన్నారు కాంట్లా.
ఓకే ఓ అవును,
మరి ఆ ఫోన్ చూసుకోవాలి, ఈ ఫోన్ మూడు ఫోన్లు చూడాలంటే ఎంత టైం పడుతుంది మాకు.
Okay sir. So అందుకే మీరు చెప్పాను కదా, ఇప్పుడు స్టార్టింగ్ ఒక నెంబర్కి పెట్టారనుకో, మీకు వాళ్ళు రిప్లై ఇచ్చినంత వరకు అదే నెంబర్కి మెసేజ్ పెట్టండి, ఫోన్ చేసేసండి.
రిప్లై అయిపోతే ఫోన్ చేయండి.
ఓకే, అగో రిప్లై ఇవ్వకపోతే ఫోన్ కూడా చేయమంటున్నారు, ప్రాబ్లం ఏమీ లేదు. అలా అని మళ్ళీ అదే చాట్ని మళ్ళీ వేరే వాళ్ళకైతే పంపించద్దు దయచేసి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఇక్కడ ఇక్కడ అయిపోయిందని చెప్తారు ఆ ఫోన్లో చూసి, మళ్ళీ ఇక్కడ చూసి అక్కడ కూడా సోల్డ్ అవుట్ అంటారు. ఆ స్టాక్ వీళ్ళకి ఉండిపోతుంది, మీకు కూడా రాదు. సో అందుకోసమని కొంచెం క్లియర్గా ఎందులో ఏవి కావాలో అలాగే ఒకే నెంబర్కి అయితే మీరు చక్కగా పింక్ చేసుకొని పెట్టుకోండి. ఇవన్నీ కూడా మనకి linen linen digital saris అండి. రెండు వందల పాతిక రూపాయలు అయితే వస్తున్నాయి. ఇందులో చూడండి షిబోరి స్టైల్లో కూడా ఉన్నాయి, బాగున్నాయి. టూ ట్వంటీ ఫైవ్ చక్కగా రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి టీచర్స్కి వాళ్ళకి కూడా బాగుంటాయండి. మంచి బ్లాక్లోని ఇదిగో గ్రీన్, లైట్ గ్రీన్లో చూడండి ఇది ఎంత బాగుందో. స్కై బ్లూ అయితే వస్తుంది, చక్కగా డార్క్ బార్డర్ and self designs.
అసలు నైటు ఉదయము మధ్యాహ్నం పూట తెల్లవారుజామున సరే నేను ఎప్పుడు ఆలోచిస్తుంటా, ఏ ఐటెం కొన్నా కస్టమర్కి ఏ ఐటెం తక్కువ ఇద్దాం ఆలోచి నిద్ర నిద్ర అయితే ఉండదు. మేడం గారు చేసిన ఫోన్కి అయితే కనుక చిన్న కళ అనిపించింది ఈరోజు.
ఎందుకంటే అసలు ఇన్ని వీడియోస్.
కాకపోతే అదృష్టం ఏంటంటే భారతీయుడు టూ రేపు వస్తుంది,
ఓహో, లేకపోతే వాళ్ళు వెళ్ళిపోయి.
వెళ్ళిపోయేవాడిని.
ఓకే సార్,
ఆ మేడం మాత్రం యాక్సాప్ చెప్పాలి నేను.
నిజమా? ఎందుకంటే పోన్లేండి సార్, ఇన్నాళ్ళకి జెండూబా మళ్ళీ మర్చిపోయి ఉంటారు మీరు గుర్తు చేస్తే. సో అందరూ ఏంటంటే కొంచెం వినండి, ఎందుకంటే వాళ్ళకు కూడా బాధగా ఉంటుంది కదా ఇన్ని వీడియోస్. సో ఎవరి కోసం అండి ఇన్ని డిజైన్స్ ఇంత తక్కువ ప్రైస్లో తెచ్చి రోజు వీడియోస్ పెట్టి సర్ది చేయడం అంతా కూడా సో కొంచెం కష్టం. అయినా కూడా దేనికంటే సరే అండి, ఇళ్ళ దగ్గరుండి చేసుకునే వాళ్ళకి ఒక వన్ రూపీ ప్రాఫిట్ వస్తుంది. సో దేనికో వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడు అన్నట్టుగా ఉంటుందని ఒక మెయిన్ ఐడియాలజీతో అదే.
ఆ కష్టం నాకు తెలుసండి, ఎందుకంటే కష్టం పడ్డం కదా నాకు తెలుసు కాబట్టి. కానీ ఆ కష్టాన్ని కూడా నన్ను ఎక్కిరిస్తున్నారు వాళ్ళు.
ఓకే, సో అందుకనే చూడండి జాగ్రత్తగా చూసి చక్కగా విని కొనుక్కోండి. ఏముంది ఒక్క ఫైవ్ మినిట్స్ ఎయిట్ మినిట్స్ వినండి. ఎందుకంటే మేము కొంచెం స్టార్టింగ్లోనే చెప్తున్నాం కదా, మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఇంత లెంత్ వస్తుంది, ఇంత ప్రైస్ పడుతుంది హోల్సేల్ అట్లా అన్నీ. సో హ్యాపీగా అలా విని చక్కగా కొనుక్కోండి, ప్రాబ్లం ఏం లేదు. చూస్తున్నారా డిజిటల్ డిజైన్ సారీస్ అన్నీ కూడా మీకు రెండు వందల పాతిక రూపాయలు మాత్రమే. లెనిన్ ఇది కూడా మేము చెప్పాం కదా, so linen fancy digital design sarees ఇట్లా కొన్నిటి కుచ్చులు వచ్చాయి కదా మళ్ళీ అన్నిటికీ వస్తాయని కూడా అడగద్దు, చెప్పలేము. ఇలా బెయిల్ ఏదైతే వస్తుందో సో మనకి అట్లా డిజైన్స్ సారీస్ అయితే ఇస్తున్నారు. ఏవైనా తీసుకోవచ్చండి. రెండు పాతిక షిప్పింగ్ అయితే మీకు ఎక్స్ట్రా ఉంటుంది. మీకు డైరెక్ట్ విజిట్ చేసిన వాళ్ళు హ్యాపీగా అయితే మీరు క్యాష్ అనేది క్యారీ చేసేసుకోండి. క్యాష్ తెచ్చుకుంటే మీకు కొంచెం ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మళ్ళీ ఫోన్పే గూగుల్ పే కాకుండా, అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కాకుండా డైరెక్ట్ మనీ ఇచ్చే తీసేసుకోండి. డైరెక్ట్ వచ్చిన వాళ్ళు మీకు ఏంటంటే ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి ఎలాగా తప్పదు, ఫోన్పే are Google pay అయితే చేయాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా. అట్లాగే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం కూడా సింగిల్ ఒక నెంబర్కి మాత్రమే మీరు ఆర్డర్ అనేది అయితే ప్లేస్ చేసుకోండి. చూసారు కదా, సెకండ్ వీడియోలో చక్కగా టూ వెరైటీస్ సారీస్ అయితే చూపించారు. ఫ్యాన్సీ చూసాము రెండు వందల యాభై, నెక్స్ట్ లెనిన్ ఇచ్చారు డిజిటల్ డిజైన్ రెండు వందల పాతిక. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు విధాలుగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అండి. షాప్ విజిట్ చేసేవాళ్ళు దయచేసి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు మాత్రమే, ఎందుకంటే మీరు ఆన్లైన్ ఆఫ్లైన్ ఏదైనా మీకు మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు మాత్రమే అండి.
ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ఏదైనా సెవెన్ థర్టీ.
సో ఈ టైమింగ్స్ కూడా ఒక్కసారి వినండి, ఎందుకంటే మళ్ళీ అదే వినట్లేదు.
మొత్తం పూర్తి వీడియో మొత్తం వినండి, విన్నాక పర్చేజ్ చేసుకోండి.
ఓకే,
ఎందుకంటే నా గొంతు కూడా పోతుంది. ఆ గొంతు కూడా కొంతమంది అంటారు శ్రీకృష్ణ చక్కగా మారుతున్నారని చెప్పి. ఆ గొంతు కూడా మూక సైకిల్ చేయాలి. ఇక నేను మూక సైకిల్ చేయాలి.
అది అయిపోతే ఇంకా అదే. సో అందుకే అండి ప్రాబ్లమ్. సో కష్టం విలువ తెలిసిన వాళ్ళకి అర్థమవుతుందండి అతని పాపం ఎందుకు అంత అసలు ఏ రోజు వీడియో అయినా మనకి మంచిగా స్మైలీ ఫేస్.
మూడు నాలుగు సంవత్సరాలు నాకు మాట లేదండి. చికెన్ అనగానే ఆ మాట పోయిద్దే పోదుగా.
అదేలేండి, అదే అందుకే
మళ్ళీ తర్వాత సారీ అంది, ఉపయోగమా?
మాట అయితే వచ్చింది కదా, సో అందుకనే. ఓకే, సో చూస్తున్నారు కదా ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది. నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.